బిర్యానీలు, టిఫిన్లు, మందు సీసాలు అన్నీ ఏమో కానీ ఎలక్షన్లు వచ్చినాయి అంటే చాలు నోట్ల కట్టలైతే మస్తు దొరుకుతుంటాయి. పుట్టలకెళ్ళి కట్ల పాములు బయటపడ్డట్టు ఎక్కడ చూసినా పైసల కట్టలే దొరుకుతుంటాయి. వేలు లచ్చలు కాదు, వందల కోట్ల రూపాయలు చేతులు మారుతుంటాయి. వాళ్ళు వీళ్ళని కాదు, అందరు గదే పని చేస్తుంటారు. కానీ మీదికి మాత్రం మాకు తెలియదంటే మాకు తెలియదు అన్నట్టు మాట్లాడుతుంటారు. ఇక చూడుర్రి, ఇక్కడ ఓ పెద్ద ఖజానానే బయటపడ్డది.
ఆగో ఆగో ఆగో, లచ్చిందేవత లచ్చిందేవత, బస్తాలకెళ్ళి కట్టలకు కట్టలు రాలి పడుతున్నాయి. పైసలే పైసలు, కట్టలే కట్టలు, చూస్తేనే కండ్లు జిగేలా అంటున్నాయి. గుండె లవలవ కొట్టుకుంటాంది కదా. అవు గాని ఎక్కడి పైసలు, ఎవళ్ళ పైసలు ఇవన్నీ అని అంటే జార్ఖండ్ రాష్ట్రంలో దొరికినాయి. జార్ఖండ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేస్తున్న చెయ్యి పార్టీ లీడరు ఆలంగీర్ ఆలం దగ్గర పిఏ లెక్క పనిచేస్తున్న సంజీవ్ లాల్ అనేటోని పనోని ఇల్లట గిది. ఎవ్వలకు డౌట్ రాకుండా పనోని ఇంట్లో నోట్ల కట్టలు దాచిపెట్టిండు మంత్రి పిఏ. మరి ఎట్లా పసిగట్టిండ్రో గాని ఈడీ ఆఫీసర్లు రాంచీ పట్నంలో ఉన్న మంత్రి పిఏ పనోని ఇంట్లో చెకింగులు చేస్తే గిట్ల కుప్పలకు కుప్పలు నోట్ల కట్టలు దొరికినాయి. వడ్ల బత్తాలు గుమ్మరిచ్చినట్టు పైసల బత్తాలు గుమ్మరిచ్చిర్రు. ఏం తక్కువ 30 కోట్లకు ఎక్కువనే ఉన్నాయట దొరికిన పైసలు. ఎట్లా గుమ్మరిచ్చిండ్రో అట్లనే బస్తాలలో నింపుకొని పట్టుకపోయారట ఆఫీసర్లు. ఇగిదిట్లుంటే చెయ్యి పార్టీ లీడర్ల దగ్గరనే పైసలు దొరుకుతున్నాయి. చూడుర్రి ఎంతగానో అవినీతి చేస్తున్నారో అన్నట్టు కామెంట్లు రాస్తున్నారు పువ్వు పార్టీ వాళ్ళు. ఇంకా చాలా మందే ఉన్నారు, అందరినీ దొరకబడతాం, తిన్నదంతా కక్కిస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు. అన్నట్టు ఈ పైసలన్నీ ఎలక్షన్ల ఖర్చులకు వాడుకోవాలని దాచిపెట్టిర్రట. అందుకే ఎలక్షన్ల సంఘం ఆఫీసర్లు చర్యలు తీసుకోవాలి అని మాట్లాడుతున్నారు పువ్వు పార్టీ వాళ్ళు. కానీ ఏం పైసలు ఏం పైసలు లెక్క లేకుండా పోతున్నది. నెరీగిట్ల బస్తాలకు బస్తాలు దాచి పెట్టుకుంటున్నారంటే చిన్న సన్నగా దోసుకుంటలేరు కదా అనుకుంటారు గా పైసలు చూసిన పబ్లిక్.